ఈ వీడియో చూసి ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. పేదరికం పోయేముందు పురాతన గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి యొక్క పేదరికం లేదా కష్టాలు తొలగిపోయేటప్పుడు ప్రకృతి కొన్ని ప్రత్యేకమైన మరియు శుభ సంకేతాలను ఇస్తుంది. ఈ ఇరవై ఒకటి శుభ సంకేతాలు మీ చుట్టూ కనిపించడం ప్రారంభిస్తాయి. మీ మంచి సమయం దగ్గరలో ఉందని మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ ఇరవై ఒకటి శుభ సంకేతాలను తెలుసుకుందాం. పోగొట్టుకున్న వస్తువులు దొరకడం. చాలా కాలం క్రితం పోగొట్టుకున్న లేదా మీరు మర్చిపోయిన లేదా వెతుకుతున్న వస్తువులు అకస్మాత్తుగా సులభంగా దొరికితే ఇది మీ అదృష్ట ద్వారాలు తెరుచుకుంటున్నాయని మరియు పోగొట్టుకున్న శాంతి మరియు ఆనందం తిరిగి లభిస్తాయని సంకేతం. ఇల్లు పరిశుభ్రంగా మరియు చక్కగా కనిపించడం ప్రారంభించడం. మొదట్లో అస్తవ్యస్తంగా లేదా నిర్లక్ష్యం చేయబడిన మీ ఇల్లు అకస్మాత్తుగా మీకు పరిశుభ్రంగా మరియు చక్కగా కనిపించడం ప్రారంభిస్తే ఇది మీ జీవితంలోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుందని సూచన. పేదరికం తొలగిపోయి శుభశక్తి నిలయం అవుతుందని దీని అర్థం. మీకు ఊహించని సహాయం లభించడం. మీరు ఏదైనా సమస్యలో చిక్కుకున్నప్పుడు లేదా ఆర్థికంగా కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు అపరిచితుల నుండి లేదా మీరు ఊహించని వారి నుండి సహాయ హస్తం లభిస్తే ఇది మీ కష్టాలు తగ్గుతాయని మరియు దైవిక సహాయం మీకు లభిస్తోందని సూచన. అంతరిక ఆనందం మరియు తేలిక. చాలా రోజుల కష్టాలు మరియు చింత తర్వాత అకస్మాత్తుగా మనసుకు ప్రశాంతత, ఆనందం మరియు తేలికగా అనిపిస్తే ఇది మంచి సంకేతం. మీ చెడు సమయం తొలగిపోయి మంచి రోజులు దగ్గర పడుతున్నాయని అర్థం. కలలో శుభదృశ్యాలు కనిపించడం. మీ కలలో మీరు పరిశుభ్రమైన నీరు, పచ్చిక బయలు, దట్టమైన పచ్చని మొక్కలు లేదా మీరు ఎత్తుగా ఎగురుతున్నట్లు లేదా కొండ ఎక్కుతున్నట్లు చూస్తే ఇది మీ జీవితంలో పురోగతి, విజయం మరియు కష్టాలు తొలగిపోతాయని స్పష్టమైన సంకేతం. తెల్లటి పక్షిని చూడటం. మీ ఇంటి చుట్టూ లేదా మీరు బయటకు వెళ్ళినప్పుడు తెల్లటి పక్షిని చూడడం చాలా శుభ్రం. ఇది శాంతి, పరిశుద్ధత మరియు మీ కష్టాల రోజులు ముగిసి జీవితంలో కొత్త శుభ ప్రారంభం అవుతుందని సంకేతం. శుభ చిహ్నాలు ఎక్కువగా కనిపించడం. ఓం స్వస్తిక్ లేదా దీపం వంటి మతపరమైన మరియు శుభ చిహ్నాలు మీకు ఎక్కువగా కనిపించడం ప్రారంభిస్తే ఇది మీపై ఉన్న ప్రతికూల శక్తి తగ్గుతుందని మరియు దైవిక రక్షణ మీకు లభిస్తోందని సూచన. ఇంట్లోని మొక్కలు పచ్చగా పెరగడం. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క లేదా ఇతర మొక్కలు మొదట్లో వాడిపోయిన లేదా సరిగా పెరగకపోయినా ఇప్పుడు అకస్మాత్తుగా అవి పచ్చగా మరియు దట్టంగా పెరగడం ప్రారంభిస్తే ఇది మీ ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుందని మరియు సమృద్ధి వస్తుందని సూచన. ఇంద్రధనస్సును చూడటం. వర్షం తర్వాత ఆకాశంలో ఇంద్రధనస్సును చూడటం ఎల్లప్పుడూ అందమైనది మరియు శుభప్రదం.
ఇది కష్టాల తర్వాత జీవితంలో ఆనందం, సుఖం మరియు కొత్త రంగులు వస్తాయి అని సంకేతం. ఊహించని విధంగా శుభవాణి వినిపించడం. ఉదయం నిద్ర లేవగానే లేదా ఇంట్లో ఉన్నప్పుడు మీకు ఆలయ గంటల నాదం, భజనలు, వేద పఠనం లేదా ఇంపైన శాస్త్రీయ సంగీతం వంటి శుభ మరియు ప్రశాంతమైన ధ్వనులు ఊహించని విధంగా వినిపిస్తే ఇది మీ మనస్సుకు ప్రశాంతతను ఇవ్వడమే కాకుండా మీ కష్టాలు తొలగిపోతున్నాయని దైవ సంకేతం. చిన్న పసిబిడ్డ మిమ్మల్ని చూసి నవ్వడం. ఏదైనా చిన్న అమాయకపు బిడ్డ మిమ్మల్ని ప్రేమగా చూసి నవ్వినా లేదా మీతో మాట్లాడటానికి ప్రయత్నించిన ఇది మీ మనసు మరియు ఆత్మ పరిశుభ్రమవుతున్నాయని మరియు మంచి భవిష్యత్తు మీదేనని సంకేతం. కష్టాల రోజులు ముగుస్తున్నాయి. అలంకరించబడిన ముత్తైదువును చూడటం. సింధూరం, మంగళసూత్రం, గాజులు వంటి మంగళకరమైన వస్తువులతో అలంకరించబడిన మరియు సంతోషంగా ఉన్న ముత్తైదువును చూడటం అత్యంత శుభకరం. ఇది మీ జీవితంలో సుఖ, సభ్యం మరియు సమృద్ధి పెరుగుతాయని సూచన. చిన్న మొత్తంలో డబ్బు ఆదా చేయడం ప్రారంభించడం. మొదట్లో ఎంత ప్రయత్నించినా డబ్బు ఆదా చేయలేకపోతే ఇప్పుడు మీరు చిన్న మొత్తాన్ని ఆదా చేయడం ప్రారంభించిన ఇది మీ ఆర్థిక పరిస్థితి నెమ్మదిగా మెరుగుపడుతుందని మరియు ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయని ప్రధాన సంకేతం. పాత చిన్న అప్పు తీరిపోవడం. మీరు మర్చిపోయిన లేదా మీకు భారంగా ఉన్న ఏదో ఒక చిన్న అప్పును ఊహించని విధంగా తీర్చగలిగితే ఇది మీపై ఉన్న ఆర్థిక మరియు మానసిక భారం తగ్గుతుందని స్పష్టమైన సూచన. ఆరోగ్యం మెరుగుపడటం మరియు శక్తివంతులు కావడం. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న మీకు అకస్మాత్తుగా ఆరోగ్యం మెరుగుపడి మీరు మరింత శక్తివంతులుగా మరియు ఉత్సాహంగా పనిచేయడం ప్రారంభిస్తే ఇది మీ అదృష్టం మారుతోందని మరియు మీ ప్రయత్నాలకు ఫలితం లభిస్తుందని స్పష్టమైన సంకేతం. అందమైన సూర్యోదయాన్ని చూడటం. మేఘాల వెనుక దాగి ఉన్న సూర్యుడు అకస్మాత్తుగా ప్రకాశవంతంగా ఉదయించడాన్ని లేదా అందమైన సూర్యోదయాన్ని చూడటం జీవితంలో కొత్త ప్రారంభం, ఆశాభావం మరియు కష్టాలు తొలగిపోయి వెలుగు వస్తాయి అని సంకేతం. ఊహించని విధంగా మంచి సుగంధం అనుభవం అవడం. మీరు ఎటువంటి సుగంధ ద్రవ్యాన్ని ఉపయోగించకపోయినా మీ చుట్టూ చందనం, పువ్వులు లేదా ఇతర సహజమైన మరియు మనసుకు హితమైన సుగంధం మీ అనుభవానికి వస్తే ఇది మీ పరిసరాలలో సానుకూల మరియు దైవిక శక్తి పెరుగుతోందని సూచన. పాలు కాచేటప్పుడు పొంగిపోవడం. హిందూ సంప్రదాయంలో పాలు కాచేటప్పుడు పాత్ర నుండి పాలు పొంగి బయటకు వస్తే ఇది ఇంటికి సమృద్ధి మరియు ధన లాభానికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది పేదరికం తొలగిపోయి ఇంటికి సంపద మరియు సుఖం వస్తుందని శుభ సూచన. మీకు అవసరమైనప్పుడు ఒక వస్తువు సులభంగా దొరకడం. మీరు ఏదో ఒక వస్తువు కోసం చాలా వెతుకుతున్నప్పుడు అది మీకు సులభంగా ఊహించని విధంగా లేదా సరైన సమయంలో దొరికితే ఇది మీ పనులు సుగమంగా జరుగుతాయి మరియు కష్టాలు తగ్గుతాయని సంకేతం. ఎవరైనా మీకు స్వీట్ తినిపించడం. ఎవరైనా ప్రేమగా మీకు స్వీట్ తినిపించిన లేదా మీకు ఊహించని విధంగా స్వీట్ తినడానికి అవకాశం లభించిన ఇది మీ జీవితంలో ఆనందం, మాధుర్యం మరియు మంచి వార్తలు వస్తాయని సూచన. చేదు రోజులు ముగుస్తాయి.
పరిశుభ్రంగా ప్రవహించే నీటిని చూడటం. నది, వాగు లేదా పరిశుభ్రంగా ప్రవహించే నీటిని చూడటం జీవితంలోని ఇబ్బందులు, దుఃఖాలు కొట్టుకుపోయి కొత్తదారులు తెరుచుకుంటాయని సంకేతం. ఇది పేదరికం మరియు కష్టాలు తొలగిపోతాయని అత్యంత మంచి సూచనలలో ఒకటి. స్నేహితులారా, ధైర్యం కోల్పోకండి. కష్టాల రోజులు ముగుస్తున్నాయి మరియు మంచి సమయం వస్తుంది అని అర్థం చేసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి.